హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలకు తెలుగు గుణింతాలు, పదాలు, పద్యాలు ఇలాంటివన్నీ కూడా మనం నేర్పిస్తున్నాం కదండి. ఈరోజు మనము తెలుపు రంగుకు సంబంధించిన ఒక చిన్న గేయాన్ని మనం పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా అండి? మరి ఇవన్నీ మనకు పెద్దవాళ్ళకు మనకు తెలుసు, కానీ మన పిల్లలకు ఇవన్నీ కూడా నేర్పిద్దామండి. వాళ్ళు చక్కగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అమ్మ మాట తెలుపు, అమ్మ మాట తెలుపు, ఆవు పాలు తెలుపు, సన్నజాజి తెలుపు, మంచి మాట తెలుపు. మళ్ళీ ఒకసారి చెప్తానండి. అమ్మ మాట తెలుపు, ఆవు పాలు తెలుపు, సన్నజాజి తెలుపు, మంచి మాట తెలుపు. అంటే అమ్మ మాట అనేది, అంటే మనం తెలుపు రంగుని దేనికి ఉపయోగిస్తామంటే శుభానికి అదొక గుర్తు. మనము గృహప్రవేశం చేసేటప్పుడు పాలు పొంగిస్తాం, అవి తెలుపు రంగులోనే ఉంటాయి కదండి. అంటే అమ్మ మాట, అమ్మ ఏది చెప్పినా బాగానే ఉంటుంది, అది మన మంచికే ఉపయోగపడుతుంది. కాబట్టి అమ్మ మాట తెలుపు. ఆవు పాలు తెలుపు. ఆవు పాలు కూడా తెలుపుగానే ఉంటాయి, నలుపు రంగులో లేకపోతే గోల్డ్ కలర్లో, బ్లాక్లో అంటే ఇలా ఉండవు కదండి, తెలుపు రంగులోనే ఉంటాయి. అవి మనకు ఆవు పాలు కూడా శ్రేష్టమైనవి. సన్నజాజి తెలుపు, సన్నజాజి పూలు అంటే మల్లెపూలు తెల్లగానే ఉంటాయి కదండి, అవి కూడా మంచి సువాసననిస్తాయి. మనం పెట్టుకుంటే, ఆ అమ్మాయిలు పెట్టుకుంటే ఆ జడకు అందం వచ్చేస్తుంది. పువ్వులు, మల్లెపూలు చాలా ఇల్లంతా కూడా ఎక్కడ ఆ పువ్వులు పెట్టుకుంటే ఆ వాసన అంతా కూడా ఆ ప్రాంతం అంతా కూడా వ్యాపిస్తుంది. అది చాలా బాగుంటుంది కూడా. మంచి మాట తెలుపు. ఎవరు మనకు మంచి మాటలు చెప్పినా ఆ మంచి మాటలు మనకు చాలా హెల్ప్ అవుతాయి. మన దైనందిన జీవితంలో మనకు ఆ మాటలు అనేవి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మంచి మాటలు ఎప్పుడు కూడా తెల్లగానే అంటే బాగుంటాయి కాబట్టి దానికి తెలుపు అనేది మనము యూజ్ చేస్తామన్నమాట. ఓకేనా అండి? ఇవి ఇలా పిల్లలకు మీరు నేర్పించండి. వారికి మనము ఈ గుణింతాలు, పద్యాలు, కథలు ఇలాంటి ఏవి చెప్పినా అవన్నీ కూడా వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళకు ఉపయోగపడతాయి. వాటిలో ఉన్న మీనింగ్ని పిల్లలు నేర్చుకుంటారు. వాళ్ళు దాని ప్రకారంగా నడుచుకోవడానికి ఈ మాటలన్నీ కూడా హెల్ప్ అవుతాయి. కాబట్టి పిల్లలు ఖచ్చితంగా నేర్పించండి. ఇంకొక వీడియోలో ఇంకా కొన్ని తెలుపు రంగుకు సంబంధించి ఇంకా ఏం తెల్లగా ఉంటాయి అనే విషయాన్ని కూడా నేను చెప్తానండి. బాయ్ అండి.